మర్డర్లు, మానభంగాలు జరుగుతూ ఉండే పరిస్థితి మనం చూసాం. అలాగే గతంలో కూడా మేము అధికారంలో ఉండేప్పుడు చంద్రబాబు నాయుడు గారికైనా, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా, లోకేష్ గారికైనా ఎంతో భద్రత కల్పించడం జరిగింది. లేకపోతే అసలు రోడ్డు మీద వాళ్ళు తిరగరిసేవారా? అసలు వాళ్ళకి భద్రత కల్పించలేదు అని గతంలో ఏ రోజైనా ఒక్క ఫిర్యాదైనా వచ్చిందా? ఎందుకంటే అంత చక్కగా మా ప్రభుత్వంలో మీ నాయకులకి భద్రత కల్పించడం జరిగింది. ఈరోజు మీరు మా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారికి అడుగు అడుగునా కూడా భద్రత వైఫల్యం చూపిస్తూ కనీస భద్రత ఇవ్వని పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా కనిపిస్తూ ఉంది. గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళినప్పుడు మీరు సరైన పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చారా? అలాగే తీసుకుంటే కడప వెళ్ళినప్పుడు, అలాగే వినుకొండ వెళ్ళినప్పుడు, తిరుపతిలో ప్రతి సందర్భంలో కూడా భద్రతా వైఫల్యం క్లియర్గా కనిపిస్తూ ఉన్న పరిస్థితి. ప్రతిపక్ష నేత మీద ఇంత భద్రత కోసం ఇంత నిర్లక్ష్యం సమంజసమా హోమ్ మినిస్టర్ గారు నేను అడుగుతున్నాను. మీరు భద్రత కల్పించడంలో తీవ్ర తీవ్రంగా వైఫల్యం చెంది భద్రత కల్పించడంలో మీరు తీవ్రమైన వైఫల్యం చెంది ఈ విధంగా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ మా నాయకుడి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అసలు పదకొండు నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి. ఈరోజు తీసుకుంటే మాట్లాడుతూ ఉన్నారు శవ రాజకీయాలంట. అసలు శవ రాజకీయాలు చేసింది ఎవరు? మీరా మేమా? ఆ రోజు తీసుకుంటే మాచర్లలో రౌడీ షీటర్ను ప్రత్యర్థులు హత్య చేస్తే వెళ్ళి పాడిమో చంద్రబాబు నాయుడు గారు కాదా?
మ్యామ్, ఈ మైక్ తీసేసుకోండి మేడం. ఆ మైక్ ఆపేయండి.
అలాగే తీసుకుంటే గతంలో ఎక్కడ ఏ అమ్మాయి మీద ఏది జరిగినా కూడా అప్పుడు మా ముఖ్యమంత్రి గారి మీద అభాండాలు వేస్తూ మాట్లాడిన నీచ రాజకీయం, శవ రాజకీయం మీది కాదా నేను అడుగుతూ ఉన్నాను. అసలు ఒక ఎస్ఐ స్థాయి ఉద్యోగి మీడియాలో చూడడం జరిగింది, ఏకంగా మాజీ ముఖ్యమంత్రిని జగన్ అంటూ సంబోధిస్తూ ఎంత దారుణంగా మాట్లాడితే అతనికి సపోర్ట్ చేస్తూ ఒక హోమ్ మినిస్టర్ మాట్లాడుతూ ఉందంటే ఎంత దారుణం. అంటే జగనన్నని ఎవరిని ఎవరు జగనన్నని తిడితే వాళ్ళకి సపోర్ట్ చేయడమే మీ పనా? అది కరెక్టా? ఒక ఎస్ఐ స్థాయి ఉద్యోగి మాజీ ముఖ్యమంత్రి గురించి అంత దారుణంగా మాట్లాడితే మీరు సమర్థించడం ఎంతవరకు కరెక్ట్? అతని మీద కేసు పెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా ఈ పదకొండు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ప్రారంభమైంది. ప్రజలకి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదు. శాంతి భద్రతలు పూర్తిగా వైఫల్యం చెందింది ఈ కూటమి ప్రభుత్వం. దాంతో ప్రజల్లో వస్తున్న ఈ వ్యతిరేకతని కప్పిపుచ్చుకోవడం కోసం, అలాగే తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి గత ఐదేళ్లు ఒక ప్రజారంజకమైన పాలన అందించారు కాబట్టి ప్రజల్లో విపరీతమైన ఆదరణ మరింతగా రోజు రోజుకి ఈ రోజుకి పెరుగుతూ ఉండడంతో దాన్ని చూసి తట్టుకోలేక ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నారు హోమ్ మినిస్టర్ గారు. కనీసం అతనికి సరైన భద్రత ఇవ్వడంలో కూడా వైఫల్యం చెందిన ఈ ప్రభుత్వం ఏ అర్హతతో జగనన్న మీద ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నారు? మా జగనన్న శవ రాజకీయాలు చేయడానికి రాలేదు. మీరు చేస్తున్న హత్యా రాజకీయాల్ని ప్రశ్నించడానికి.